Pawan కళ్యాణ్ అంటే సనాతన ధర్మం కానీ లేదంటే హిందుత్వం మీద కానీ ఎప్పుడు ఆయన చాలా సాఫ్ట్ కార్నర్తో ఉంటారు. అలాగే ఆ సంస్థల్లో ఉన్న వాళ్ళు కూడా Pawan అంటే కాస్తంత సాఫ్ట్ కార్నర్తోనే ఉంటారు. పైగా బీజేపీతో కలిసి ఉన్నారు మొదటి నుంచి కూడా, టీడీపీ కంటే ముందే బీజేపీతో కలిసి అడుగులు వేశారు. ఆయనకు కూడా హిందూ ధర్మం అంటే చాలా గర్వం. ఈ నేపథ్యంలోనే తాజాగా విహెచ్పిలో కీలక నేతలు Pawan కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఇప్పుడు ఇది బాగా హాట్ టాపిక్ అయ్యింది. ఆయన ఆఫీసులో విశ్వ హిందూ పరిషత్ నాయకులు మర్యాదపూర్వకంగా ఆయన కలిశారు. విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ జనరల్ మిలింద్ పరాందే Pawan తో భేటీ అయ్యి అనేక విషయాల మీద చర్చించారు. ఆ రాష్ట్రంలో దేవాలయాల నిర్వహణ, అలాగే అభివృద్ధి, ధార్మిక ప్రచారం, సేవా కార్యక్రమాలపై డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్తో మాట్లాడారు. అంతేకాదు, ఇదే ఏడాది జనవరిలో విజయవాడ వేదికగా నిర్వహించిన హైందవ శంఖారావ డిక్లరేషన్ గురించి కూడా విహెచ్పి నేతలు Pawan కి వివరించారట. ఏపీలో కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది, ఆ పార్టీకి చెందిన మంత్రులు కూడా ఉన్నారు. అయినా సరే పనిగట్టుకుని Pawan ని జాతీయ స్థాయిలో కీలకమైన విహెచ్పి నేతలు కలవడం మీదే ఇక్కడ ఆసక్తి రేకెత్తిస్తుంది. హిందుత్వం మీద Pawan ఎలుగెత్తి మాట్లాడుతున్నారు అనే ఆయన తీరును చూసి ఆయనతో ఈ అరుదైన భేటీ సాగింది అనే చర్చ కూడా నడుస్తోంది. అంతేకాదు, ఏపీలో హైందవ ధర్మాన్ని, దేవాలయాలను, ధార్మిక ప్రచారాన్ని ముందుకు తీసుకుపోవాలని విహెచ్పి చూస్తోంది. దాంతో భావ సారూప్యతతోనే Pawan కలిశారు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏదేమైనా దేశంలో ఇప్పుడు జాతీయ స్థాయిలో బీజేపీ Janasena పట్ల ఒక సంపూర్ణ విశ్వాసంతో పాటు ఆయన్ని ఒక నమ్మకమైన మిత్రుడిగా అయితే చూస్తోంది విహెచ్పి అనేది ఇక్కడ ఒక సంకేతం. ఇప్పుడు నేరుగా ఆ విశ్వ హిందూ పరిషత్ నేతల Pawan తో భేటీ అవడం కూడా ఇదే దీనికి సంబంధించిందే మరొకసారి క్లారిటీ ఇవ్వడానికి అనేది. ఎందుకంటే దక్షిణాదిన బీజేపీ బలోపేతానికి హిందుత్వ అనుబంధ సంస్థలు కూడా ఎంతగానో కృషి చేస్తున్నాయి. ఇప్పుడు అత్యంత ప్రజాకర్షణ కలిగిన Pawan కళ్యాణ్ కూడా ఉన్నారు కాబట్టి సౌత్ ఇండియా స్థాయిలోనే అందరినీ ఆకట్టుకునే నాయకుడిగా ఆయన ఉన్నారు కాబట్టి ఈ క్రమంలోనే ఈ కీలక భేటీ విహెచ్పి నేతలు, జాతీయ స్థాయిలో ఉన్న నేతలు ఆయన వచ్చి కలవడం, కీలక అంశాల మీద చర్చించడం ఒక ప్రాధాన్యత అయితే సంతరించుకుంది.